ప్రతి పూల మొక్కలకి పువ్వులు పెద్ద సైజులో అందంగా గుత్తులు గుత్తులుగా రావడానికి ఈరోజు వెరీ స్పెషల్ ఫెర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ప్రతి మొక్కకి కూడా మొగ్గ అందంగా రావడానికి ఇది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈవెన్ గులాబీ మొక్కలు, మల్లెపువ్వు మొక్కలు, విరజాజి, మందారం మొక్కలు వీటన్నిటికీ కూడా బెస్ట్ ఫీడింగ్ అని చెప్పుకోవచ్చు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలకి, పూల మొక్కలకి ఎక్కువ అందం పువ్వులు పూయడం. ప్రతిరోజు కూడా పువ్వులు పూస్తూ ఉంటే మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి మంచిగా వర్క్ అవుతున్నట్టు. సో వర్షాకాలంలో ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వకూడదు, దానికి బదులు మనం ఏం చేయాలి అనేది కూడా చాలామంది అడగడం జరుగుతుంది. సో దీని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా ఇవ్వాలి అనేది టోటల్ చూసుకుందాము. సో దానికన్నా ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి కలర్ఫుల్ అందాలనేవి మీరు కూడా మీ చిన్ని నందనవనంలో చూసుకోగలుగుతారు. ఈవెన్ మీరు స్టెమ్స్తో నాటిన మొక్కలు కూడా ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఇప్పుడు ఫర్టిలైజర్ ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాం రండి. నేను ఈ మధ్యకాలంలో కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ అనేది మీకు షేర్ చేయడం జరిగింది. అది కూడా నేను కాఫీ గింజలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. సో చాలామంది కాఫీ గింజలతో అవైలబుల్ లేదు, కాఫీ పౌడర్ నుంచి చేసుకోవచ్చా అనేసి అడగడం జరిగింది. ప్లస్ నేను ఆ వీడియోలో కూడా షేర్ చేశాను, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉన్న కాఫీ పౌడర్ మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అనేసి. సో చాలామంది ఇంకా డౌట్స్ అడుగుతూనే ఉన్నారు. వాటి కోసం ప్రత్యేకంగా ఈరోజైతే నేను వీడియో తీయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ కాఫీ పౌడర్ జస్ట్ ఒకటి తీసేసుకున్నాను. దీన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది నేను కట్ చేసి పెట్టేశాను. దీన్ని వచ్చేసి ఒక 8 లీటర్ల వాటర్లో యాడ్ చేశానండి. సో ఒకసారి మిక్స్ చేసుకుందాము. సో కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇది మన గులాబీ మొక్కలకి, మందారం మొక్కలకి, ఇతర ఏ పూల మొక్కలకైనా కానివ్వండి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇందులో అన్ని రకాల న్యూట్రిషన్ గుణాలు అనేవి ఉండడం జరుగుతాయి. ఎవరైతే ఇంకా కాఫీ పౌడర్ యూటిలైజ్ చేయాలి, ఎలా యూటిలైజ్ చేయాలి అని డౌట్స్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూస్తే చాలండి. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ అనేవి రాకుండా పూర్తిగా మీరు ఆర్గానిక్ పద్ధతిలో అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ని యూటిలైజ్ చేసుకుంటారు. సో మనకి ఒకటి అందుబాటులో ఉంటుంది, ఇంకొకటి అందుబాటులో ఉండదు. సో దానికి ఆల్టర్నేటివ్గా మనం ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సరేనా? సో ఇప్పుడు ఈ వాటర్ని మన పూల మొక్కల మట్టి భాగంలో ఇచ్చేసుకుందాం.
కొద్ది పర్సంటేజ్లో ఇవ్వండి, అది కూడా ఈవినింగ్ టైమ్స్లో ఇవ్వండి. మొత్తం టోటల్గా పీల్చుకోవాలి మట్టి భాగం, చూశారు కదా ఇలాగా. సో ఇలా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ పాయింట్ అండి. సో మనకి వర్షాలు పడట్లేదు కాబట్టి మనం వాటర్ రూపంలో ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుంది. సో వర్షాలు పడుతున్న దగ్గర మన మొక్కల్ని ఏం చేయాలి, ఎలా కాపాడుకోవాలి మన మొక్కలకి అంటే, రెగ్యులర్గా వర్షాలు పడుతున్నప్పుడు మనం ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానివ్వండి, బూస్ట్లు కానివ్వండి అందించాల్సిన అవసరం లేదు. ఆ రెగ్యులర్ వర్షంలోనే మన మొక్కల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఎక్కువ ఫోర్స్లో వర్షం పడే దగ్గర మన కుండీల్ని పెట్టుకోకూడదు. అదేవిధంగా ఓవర్ వాటరింగ్ పైనుంచి ఢాబా పైనుంచి పడడం కానివ్వండి, సో ఒక హోల్ నుంచి పడడం కానివ్వండి, అటువంటి వాటి దగ్గర అస్సలు పెట్టుకోకూడదు. వాటర్ అనేది హోల్డ్ చేసుకునే విధంగా ఉంచొద్దు, సరేనా? సో ఎప్పుడైతే మీకు వాటర్ పూర్తిగా నిలిచిపోతూ ఉంటుందో అప్పుడప్పుడు ఆ వాటర్ని తీసేస్తూ ఉండండి. దాని తర్వాత కొద్ది రోజుల వరకు మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కావాలంటే కిచెన్ వేస్టేజెస్ మాత్రం ఇవ్వండి. అవి మామూలుగా పొడి రూపంలో ఉంటాయి కాబట్టి సో కిచెన్ వేస్టేజెస్ అందించేసేయండి, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, సరేనా? సో ఓవర్ వాటరింగ్ కాకుండా చూడండి. ఎక్కువ వర్షాలు పడుతున్నప్పుడు ఎటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి అవసరం ఉండదు. కాకపోతే జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వీటన్నిటిని పాటిస్తాం. మీరు కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, kitchen wastages, mostly kitchen compost కూడా అవసరం లేదండి. రెగ్యులర్గా వచ్చే కిచెన్ వేస్టేజెస్ అనేది ఇచ్చేసేయండి చాలు. మొక్కలు అనేవి కొద్ది రోజుల వరకు వాటికి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి తీసుకోగలుగుతాయి. దాని తర్వాత మీరు వర్షాలు తగ్గిన తర్వాత మీరు ఏ ఫెర్టిలైజర్ అయినా కానివ్వండి టైం టు టైం అందించేసేయచ్చు. అండ్ హెవీలీ ఫీడ్ చేయాలి అంటే కంపల్సరీ ఈ వేస్టేజెస్ అన్నిటినీ కూడా ఇచ్చేస్తూ ఉండండి. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి గ్రోత్ అవుతాయి, సరేనా? సో మన ఫ్లవర్స్ని చూశారు, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.